నూట ఎనిమిది గాజులు తీసుకొచ్చి ఒక్కొక్క గాజు పెట్టండి. తర్వాత మీరు మొత్తం యాభై నాలుగు మంది ముత్తైదువులకి మీరు ఎన్ని గాజులు ఉంచుకోవాలనుకుంటే అన్నీ ఉంచుకుని కణవా గాజులు రెండేసి గాజులు, ఒక్కొక్క గాజు ఇవ్వకూడదు, రెండేసి గాజులు చొప్పున మీరు పంచిపెట్టుకోండి. ఇవి కూడా ఎరుపు రంగు గాజులే పెట్టుకోండి. అయితే ఇలాగా ఐదిట్లతోటి మీరు ఇంకా పువ్వులతో చేసుకుంటారా, కాయిన్స్తో చేసుకుంటారా అన్నది చేసుకోండి. అయితే ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ గాజులు ఉన్నాయి, ప్రత్యేకించి గాజుల గురించి ఎందుకు చెప్తున్నారమ్మా అంటే కొంతమంది అడుగుతున్నారు కాబట్టి. ఇప్పుడు గాజులు ఉన్నాయి, ఇవి నూట ఎనిమిది గాజులు మీరు అష్టోత్తరం చేసిన తర్వాత ఎవరికైనా ముత్తైదువుల్లో తాంబూలంతో పాటు ఇవి రెండు గాజులు ఇచ్చారనుకోండి, ఆ తల్లి చక్కగా గాజులు వేసుకుందనుకోండి, అది నిజంగా మనల్ని దీవించినట్టే లెక్క. అలా కాకుండా చూడండి, రింగ్ అంతా గాజులు వస్తున్నాయి కదండి, గాజు గాజులు. ఆ గాజు గాజుల్ని తీసుకుని ఏది ఉంగరం సైజు గాజుల్ని తీసుకెళ్ళి అమ్మవారికి అష్టోత్తరం చేస్తారు.